వీడు
వీడే.
ప్రపంచం చాలా చిన్నది, మొత్తం ఒకచోటే చేరాం. ఎలా ఉన్నారు? అయినా నాతో మాట్లాడాలంటే తన్నెందుకు తీసుకురావటం? ఓ మాట చెప్తే నేనే వచ్చాను కదా. నువ్వు బయలుదేర్చారు, నేను కాసేపు మాట్లాడి వచ్చేస్తాను.
ఉండని, ఇక్కడ జరిగేదంతా చూడని. పైగా ఊళ్ళోకి వెళ్ళి చెప్పాలిగా.
అయితే కాసేపు ఉండిచారు, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం.
వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడానికి ఇది ఢిల్లీ అనుకున్నావారా? దేవరకోట, దేవరకోటలో మామిడి తోట. ఇక్కడికి రావడమే కాని వెళ్ళడం ఉండదు.
అదే
ఊరినేదో దత్తత తీసుకుని డబ్బులు తగిలేసుకుంటున్నావంటగా, పోనీ నీ పిచ్చితో ఏదో చేసుకుంటున్నావు, మా జోలికెందుకురా?
ఊరిని దత్తత తీసుకోవటం అంటే జేబులో డబ్బులు తీసి రంగులు రోడ్లు వేసి వెళ్ళిపోతాను అనుకున్నారా? ఇక్కడ జరగాల్సిన మంచితో పాటు ఇక్కడ జరిగే చెడుని కూడా దత్తత తీసుకున్నా. వీడిని, వాడిని, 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 వీళ్ళందరినీ, నిన్ను, నీ తమ్ముడిని, మొత్తాన్ని దత్తత తీసుకున్నా.
సో పొలాల్ని లాక్కొనివ్వనంటావు.
అయినా నేను వచ్చింది ఇప్పుడు దాకా మీరు లాక్కున్న వాటి గురించి మాట్లాడదామని. చీటీ రాసుకొచ్చా, ఒకటో రెండు మర్చిపోతానని. జిల్లాలో 43 జెడ్పీ హై స్కూల్ మరమ్మతుల నిధులు మింగేశారు, ఇచ్చేయాలి. 72 జెడ్పీ రోడ్లు శాంక్షన్ అయితే అన్నీ మింగేశారు, ఇచ్చేయాలి. 350 కోట్ల కరువు నిధులు పంపితే మొత్తం మింగేశారు, ఇచ్చేయాలి. కొన్నేళ్ల క్రితం డైరీలో కాల్చేసిన 30 మందితో పాటు మీకు అడ్డొచ్చిన 23 మందిని చంపేశారు. మనిషి అన్నోడు చేస్తాడ్రా?
వాళ్ళ కుటుంబాలు మొత్తం మీరే ఆదుకోవాలి. ఆఖరికి 11 ఊళ్ళ పొలాలకి నీళ్లు వెళ్ళే వ్యవసాయం చెరువు కూడా మింగేశారు. చెరువుని మింగేయటం ఏంట్రా? మొత్తం చూసుకుని అన్నీ ఇచ్చేయాలి.
ఇయ్యకపోతే
చంపేద్దాం అనుకుంటున్నా.